యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మొండి పద్దులు, పాత బకాయిలు కట్టని వారు రేపు జరిగే లోక్ అదాలత్లో మొండి బకాయిలు చెల్లిస్తే 10% మేర మినహాయింపు ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని ఖాతాదారులు ఉపయోగించుకోవాలని union bank manager Abdul Farooq తెలిపారు. ఈ నెల 29వ తేదీన గిద్దలూరులోని లోక్ అదాలత్ కార్యక్రమం జరుగుతోందని, ఇందులో యూనియన్ బ్యాంకులో మొండి పద్దులు, బకాయిలు కట్టవలసిన వారు పాల్గొని వారి సమస్యలను తీర్చుకోవాలని ప్రకాశం జిల్లా కొమరోలు యూనియన్ బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫరూక్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కొమరోలు యూనియన్ బ్యాంకులో ఉండే ఖాతాదారులు చాలా కాలం నుంచి లోన్లు కట్టకుండా, మొండి పద్దులు చెల్లించకుండా, పాత బకాయిలు చెల్లించకుండా బ్యాంకులో ఇతర సమస్యలు ఉన్న వారి కోసం లోక్ అదాలత్ కార్యక్రమం జడ్జ్ మరియు న్యాయవాదుల సమక్షంలో జరుగుతుందని, ఇందులో ఖాతాదారులు పాల్గొని వారి సమస్యలను పరిష్కరించుకోవాలని ఖాతాదారులకు సూచించారు.
ప్రతి సంవత్సరం జరిగే విధంగా లోక్ అదాలత్ అంటే అన్ని కోర్టు సమస్యలు కానీ, మొండి బకాయిల సమస్యలు కానీ, బ్యాంక్ తరఫు నుంచి ఉండే లోన్ కట్టని వాళ్ళందరికీ ఒక సదవకాశం ఇస్తుంది అనమాట. ప్రతి సంవత్సరము జూన్లోను, సెప్టెంబర్లోను, డిసెంబర్లోను మరియు మార్చిలో మనకు ఈ లోక్ అదాలత్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్లో ఎవరైనా సరే మొండి బకాయిలు, మొండి పద్దులు, బ్యాంకుకు లోన్ తీసుకొని ఏదైనా కారణాల వల్ల చనిపోయి ఉండొచ్చు, లేకుంటే వర్షాభావ పరిస్థితులు, కరువు ప్రాంతము, లేకుంటే వాళ్ళ ఆస్తిలో నష్టం వచ్చి బ్యాంకుకి వాళ్ళు లోన్ కట్టలేని పక్షంలో ఉంటే అటువంటి వారికి ఇది ఒక మంచి అవకాశం. వాళ్ళు ప్రస్తుతము ఆల్రెడీ నిన్నటి వరకు మన బ్యాంకులో, కొమరోలు యూనియన్ బ్యాంకులో మొత్తం దగ్గర దగ్గర ఒక 200 వరకు ఉన్నాయి ఇటువంటి మొండి బకాయిలు. వాళ్ళందరికీ నోటీసులు పంపించడం జరిగి ఉంటుంది. వాళ్ళందరికీ నోటీసులు చేరి ఉన్నాయి. కొంతమంది వచ్చారు తీసుకొని. సో అటువంటి వారు ఉన్న మొత్తంలో కనీసం ఒక 25% నుంచి 10% వరకు వాళ్ళు కట్టగలిగే కెపాసిటీ ఉండి, ఇంకా మేము ఇంతవరకే సార్ కడతామంటే మేము దానిని రిఫర్ చేసుకొని మేము మా పై అధికారికి పంపిస్తాము. వాళ్ళు కస్టమర్ యొక్క కేసు, కస్టమర్ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు లోన్ని మొత్తం మాఫీ చేయడం జరుగుతుంది. ఇది మన కోర్టు సమక్షంలో జరుగుతుంది అనమాట. దాని తర్వాత కోర్టు వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇస్తుంది. దీని తర్వాత సర్టిఫికేట్ ఇస్తుంది. ఎలాగంటే, ఇక మీదట ఈ కొమరోలు బ్యాంకులో మీకు ఎటువంటి లోన్ లేదు అనే విధంగా మీకు ఒక సర్టిఫికేషన్ ఇస్తే మేము ఆ సర్టిఫికేషన్ ప్రకారము ఈ లోన్ క్లోజ్ చేస్తాం అనమాట. సో ఇది ప్రొసీజర్. సో దీనిని కొమరోలు యూనియన్ బ్యాంకులో ఉండే ఖాతాదారులు ఎవరైతే మొండి పద్దులు, మొండి బకాయిలు ఉంటారో వాళ్ళు రేపు కోర్టుకు వచ్చినా కానీ, లేదు సార్ మేము కోర్టుకు రాలేము, మా దగ్గరకు వచ్చినా కూడా మేము దీన్ని ఈ బకాయిలన్నింటినీ పరిష్కరిస్తాము.
ప్రకాశం.